హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మేము షిరిడీలో చేసిన షాపింగ్ వీడియో అయితే మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇవి చూడండి గాజులు, ఇవి మట్టి గాజులు ఫ్రెండ్స్, మీకు కనిపిస్తున్నాయా? ఇవి మట్టి గాజుల పైన ఇలా స్టోన్ ఐటెం ఉంది, మల్టీ కలర్స్తో వేశారు, మల్టీ కలర్స్ గాజులు ఇవి. ఇవి నేను నాసిక్లో సీతమ్మవారి గృహ దగ్గర అయితే ఇవి తీసుకున్నాను. సైడ్ గాజులు, రోల్డ్ గోల్డ్ గాజులు. ఇంకొకటి వచ్చేసి మా పాపకి నేను సేమ్ తీసుకున్నాను, ఇవి మా పాపకి తీసుకున్నాను. మల్టీ కలర్స్ గాజులు అండి ఇవి, కనిపిస్తున్నాయో లేదో కలర్స్. ఇవి వచ్చేసి నావి మల్టీ కలర్స్ గాజులు. డ్రెస్సుల మీదకైనా శారీస్ మీదకైనా బాగుంటాయని చెప్పేసి మల్టీ కలర్స్ తీసుకున్నాను నేను. ఇవి వచ్చేసి ఇంకొక జత రెడ్ అండ్ వైట్ స్టోన్స్. ఇవి షిరిడీలోనే తీసుకున్నాను నేను. ఇవి వచ్చేసి బుట్టలు. ఈ దండ మా పాప కోసం తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి ముత్యాల్లా ఉన్నాయి, బాగున్నాయని చెప్పేసి తీసుకున్నాను. పాపకి వేస్తే కూడా చాలా బాగుంది ఇది. ఇది వచ్చేసి క్రిస్టల్స్ పూసలు ఫ్రెండ్స్, లక్ష్మీదేవి లాకెట్ వచ్చింది, బాగుంది. ఇది వచ్చేసి మల్టీ కలర్స్ దండ అనమాట. నేను చేసిన షాపింగ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. Thank you friends, thanks for watching.